నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, మా పేరు రాజు అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ఈరోజు నాని వైఎస్ఆర్సీపీలో ఉండే నానీలు ఎక్కడుండారో ఎవరికి తెలియదు. ఆ నానీలు ఎవరు, ఎక్కడెక్కడ ఉండారు, ఏమి తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. నానీలు చూద్దాం. ఫస్ట్ ఆళ్ల నాని, కేశినేని నాని, కొడాలి నాని, పేర్ని నాని. ఈ నలుగురు నానీలు వైఎస్ఆర్సీపీలో కీలక పాత్రధారులే. అందరూ కూడా ఇంచుమించు మినిస్టర్లుగా పనిచేసినారు, ఎమ్మెల్యేలుగా గెలిచినారు. మీకు అందరికీ మనకు తెలిసిందే. ఈ ఒక్కొక్క నాని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. పేర్ని నాని అంటే మినిస్టర్గా పనిచేశాడు ఆయన, ఎమ్మెల్యేగా గెలిచారు. కృష్ణా జిల్లాలో మంచి నాయకుడు, పేరున్న నాయకుడు. అట్లాంటి పేర్ని నాని ఈ పొద్దు చాలా కష్టాలలో ఉన్నాడు. ఎందుకంటే కేసులు, వాళ్ళ ఫ్యామిలీల మీద కేసు ఉంది. ఏం కేసులు అంటే ఈ రేషన్ బియ్యం గోడంలో దాచుకోవడం, అమ్ముకోవడం. ఈ పేర్ని నాని గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇంకా పేర్ని నాని మాటల్లో చూస్తే బూతులు బూతులు తప్ప మంచి మాట రాదు పేర్ని నాని నోట్లో. ఎవరిని కూడా లెక్క చేయడు. ఏ ముసల నక్క చంద్రబాబు నాయుడిని అంటాడు. పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నావు పవన్ కళ్యాణ్, నువ్వెంత, నీ బతుకెంత అని అన్న విషయాలు కూడా మనకు ఇప్పుడు కూడా గుర్తుంటాయి. చంద్రబాబు నాయుడిని ముసలి నక్క అని అన్న పేర్ని నాని అప్పుడే అక్కడే ఉండాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇతను అంటూ ఉంటే నవ్వుతూ ఉన్నారు. ఈ పేర్ని నాని ఇప్పుడు ఈ కేసులు మెడకు చుట్టుకోవడం, ఇతను కూడా తొందరలో అరెస్ట్ అవుతారనేది అందరికీ తెలిసింది. ఇంకొక ఆయన కొడాలి నాని. కొడాలి నాని అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు, చిన్న పిల్లలకు కూడా తెలుస్తుంది కొడాలి నాని. ఎందుకంటే ఆయన టీడీపీలో ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాడు. గుడివాడలో మీకు మంచిగానే గెలుస్తూ వచ్చాడు, మినిస్టర్గా కూడా పనిచేసినాడు మన కొడాలి నాని. ఆయనకు జనాలకు అందరికీ తెలుసు కొడాలి నాని. ఎట్లా తెలుసు అంటే నోట్లో మాట, బొచ్చు బీక్తారా నన్ను, వానెమ్మ ఈనెమ్మ, వాడెంత ఈడెంత, నా బొచ్చు బీక్తారేమో నన్ను, నా వల్లభనేని వంశీని, ద్వారకంపూడి చంద్రశేఖర్ రెడ్డిని నా బొచ్చు బీక్తారా మీరు, ముసలి నక్క, వాడెంత, వాడు లోకేష్ గాడెంత అని బూతులు తప్ప మంచి మాటలు రావు మన కొడాలి నానికి. ఆయన నోట్లో వచ్చేనే వేదవాక్యాలే, మంచి వాక్యం అంటూ ఒకటి కూడా పలకడు ఆయన మన కొడాలి నాని గారు.
ఆయన మాట్లాడే మాటలు ఎంత నీచంగా ఉంటాయంటే అంత నీచంగా ఉంటాయి కొడాలి నాని. మీరు కొడాలి నానిది కూడా ఒకటి ఏం మాట్లాడతారో ఒకసారి వినండి, తర్వాత మళ్ళా చూద్దాం. వినండి కొడాలి నాని ఏం మాట్లాడుతున్నారో
నేను రాజకీయాలు వదిలేస్తా. చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుస్తా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. చంద్రబాబు ఓడించలేకపోతే రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. చంద్రబాబు నాయుడు బూట్లు తుడిచే కార్యక్రమం, క్లాత్ పట్టుకుని కాళ్ళ దగ్గర కూర్చున్నాం. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా. చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుస్తా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. చంద్రబాబు ఓడించలేకపోతే రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. చంద్రబాబు నాయుడు బూట్లు తుడిచే కార్యక్రమం, క్లాత్ పట్టుకుని కాళ్ళ దగ్గర కూర్చున్నాం. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను
చూడండి, ఏమన్నారు కొడాలి నాని? వాడు ఈడు వాని బూట్లు తుడుస్తా అంటున్నాడు. చూడండి ఇంకేం మాట్లాడినాడు
బాలకృష్ణ ఎవడు? చంద్రబాబు నాయుడు
చూడండి. బాలకృష్ణ గారి గురించి ఏం మాట్లాడుతున్నాడో మీరే వినండి.
బామ్మర్ది, చంద్రబాబు నాయుడు కొడుకు పిల్లనిచ్చినటువంటి మామ. ఏం చెబుతాడు బాలకృష్ణ? ఆయన నెత్తి మీద జుట్టు ఎవరిదో పెట్టు తిరుగుతూ ఉంటాడు. కనీసం బుర్రన్న ఆయన వాడితే పని ఏమన్నా బాగుంటది. బుర్ర కూడా ఎవడోడు చంద్రబాబుతో లోకేష్తో వాడతాడు. బొచ్చు ఒకటిది, బుర్ర ఒకటిది. బాలకృష్ణ గురించి పట్టించుకునే పరిస్థితి ఉందా?
మొన్న ఎవడో అన్నాడు, ఎవడో ఎదవా, ఇది బిట్టు పెట్టుకుంటాడా? అవునా బిట్టు పెట్టుకుంటా, నీకేంట, నువ్వేం పీక్కుని గడ్డం పెట్టుకున్నావు అని అడిగా. ఓపెన్ బుక్ మన ఉందా, ఎవరికి భయపడే పనేలే. వాడికి చెప్తున్నా మళ్ళీ ఇంకెప్పుడు వాగేంటది.
బాలకృష్ణ ఎవడు? చంద్రబాబు నాయుడు బామ్మర్ది, చంద్రబాబు నాయుడు కొడుకు పిల్లనిచ్చినటువంటి మామ. ఏం చెబుతాడు బాలకృష్ణ? ఆయన నెత్తి మీద జుట్టు ఎవరిదో పెట్టు తిరుగుతూ ఉంటాడు. కనీసం బుర్రన్న ఆయన వాడితే పని ఏమన్నా బాగుంటది. బుర్ర కూడా ఎవడోడు చంద్రబాబుతో లోకేష్తో వాడతాడు. బొచ్చు ఒకటిది, బుర్ర ఒకటిది. బాలకృష్ణ గురించి పట్టించుకునే పరిస్థితి ఉందా?
మొన్న ఎవడో అన్నాడు, ఎవడో ఎదవా, ఇది బిట్టు పెట్టుకుంటాడా? అవునా బిట్టు పెట్టుకుంటా, నీకేంట, నువ్వేం పీక్కుని గడ్డం పెట్టుకున్నావు అని అడిగా. ఓపెన్ బుక్ మన ఉందా, ఎవరికి భయపడే పనేలే.
అట్లా
వాడు.
కొడాలి నాని యొక్క భాగవతం. ఇంకా మన పేరు నానిది కూడా ఒకటి విన్నాం. పేరు నానిది కూడా వింటే అప్పుడు ఏం పరిస్థితి ఏమనేది చూద్దాం. పేరు నాని వీడియో లేటెస్ట్. పేరు నాని ఇదేంది ఇది వస్తుంది?
చంద్రబాబు రాత్రి నేను లోకేష్ బాబు చెప్పాడు కదా, నేను పొద్దున్నే పాదయాత్ర చేస్తానంటే రాత్రి తెల్లారులు కూర్చుని 2000 పేజీలు వీడి కోసం రాసేసి వీడి పేరు చిత్తు కాగితం మీద కూడా రాయం మేము.
కొడాలి నాని యొక్క జీవి చూడండి.
మా ముఖ్యమంత్రి కానీ మేము కానీ లోకేష్ అనేవాడి పేరు చిత్తు కాగితం మీద కూడా రాయం. ఆడు పెద్ద పెద్ద బుక్కులు పెట్టుకుని ఎర్ర బుక్కులు మా పేర్లు రాసుకుంటాడు. ఆడి పేరు మా ముఖ్యమంత్రి కానీ మేము కానీ చిత్తు కాగితం మీద కూడా ఆడి పేరు రాయం. ఆడు అసలు మామూలుగా వాళ్ళ నాన్న అరిచే కానీ ఆడు చూస్తే ఎట్లా ఉన్నాడు చూసారా మీరు? తిరణాలు తీసుకెళ్తే అమ్మ బాబాయ్ 8 ఏళ్ళ పిల్లలు తప్పిపోతే ఎట్లా ఉంటారు? వీడు తిరణాల్లో తప్పిపోయిన పిల్లలు వీడి పెద్దలు చూపి టిట్టి చూస్తున్నాడు. ఆయన ఎవరు వెళ్ళాడు ఒక పెద్ద స్టార్ వెళ్తే అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఈ పక్కన మామయ్య ఈ పక్కన, ఏంది కర్మ? ఆడంట బుక్కుల మీద రాస్తాడంట, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేస్తాడంట, లేపేస్తాడంట. ఒక్కొక్కడికి పెద్ద పెద్ద నామినేటెడ్ పదవులు ఇస్తాడు తెలుగుదేశం వాళ్ళకి. ఎక్కువ కేసుల్లో ఉన్న వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇస్తాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు బాగానే చూశాడు, ఆయన కుటుంబ సభ్యులు బాగానే చూశారు. మరి ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఎక్కువ కేసులు పెడుతున్నారు మా ఆయన మీద, ఎక్కువ కేసులు పెడుతున్నారు మా నాన్న మీద. ఏ నీకు వద్ద పెద్ద పదవి, ఇప్పుడేమో వదిలేయాలంట. కానీ అసలు ఎంత అడ్డుకోవాలంటే ప్రతి
చూడండి, కొడాలి నానికి తలపొగురు ఎంత ఉందో చూసారా? ఇప్పుడు ఎక్కడుండవు కొడాలి నాని? ఆ మాట మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు ఎక్కడ దాంకొని ఉండవు? ఏమి నీ పరిస్థితి ఏమి? ఎక్కడుండవు చెప్పు కొడాలి నాని, ఏడుండవు? పేరు నానిది కూడా ఓ పారి చూడండి. పేరు నాని కూడా ఏం మాట్లాడినాడు
అంతేగాని కాంగ్రెస్ పార్టీను చంద్రబాబు నాయుడు కుమ్మక్కైంది ఆవిడ తెలవట్లేదండి. ఏం చేద్దాం, ఆవిడేమో ఆడపిల్లనంది, ఈడపిల్లనంది. ఇప్పుడు ఆడపోయింది, ఈడొచ్చింది. మొన్నదాకా నేను ఆడపిల్లని, ఆడంటే ఆడ, మొగుడు దగ్గర ఎక్కడుంటే అక్కడ, నేను ఇక్కడ పిల్లల్ని కన్నాను, ఇక్కడ కూతుర్ని కన్నాను, కొడుకుని కన్నాను, ఇక్కడ పెళ్లి చేసుకున్నాను, ఇక్కడే ఉంటాను, చచ్చిపోతాను ఇక్కడే అని చెప్పారు. మళ్ళీ ఇక్కడ నేను జమ్మలవాడలో పుట్టాను ఇక్కడ అన్నారు, నేను ఈడపిల్ల అన్నారు. ఆడపిల్ల ఈడపిల్ల అనేది ఆవిడ ఇష్టం, ఏం చేస్తాం మరి. అంతేగాని కాంగ్రెస్ పార్టీను చంద్రబాబు
చూడండి. పేర్ని నాని మన క్యారెక్టర్లు చూడండి, ఇంకా చూపిస్తా చూడండి. చంద్రబాబు నాయుడు గురించి కూడా ఎట్లా మాట్లాడినాడు అనేది కూడా చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు చూడండి వాని పరిస్థితి, పేరు నాని గారి పరిస్థితి చూడండి.
ఉన్నట్లుగా తెలుస్తోంది.
గోదాము మేనేజర్ మానస్ తేజపై మచిలీపట్నం తాలూకా స్టేషన్లో కేసు నమోదయ్యింది. ఇదే సమయంలో అరెస్టు నుంచి తప్పించుకునేందుకు జయసుధ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. మచిలీపట్నం 9వ అదనపు జిల్లా
ఇది పేర్ని నాని గోడంలో ఉండే బియ్యాన్ని అమ్ముకొని మంత్రిగా ఉండి చేసింది ఇది. పేర్ని నాని, కొడాలి నాని సూచన. ఇంకా కేశినేని నాని, ఆయన టీడీపీలో ఎంపీగా ఉన్నాడు. లాస్ట్ మూమెంట్లో వైఎస్ఆర్సీపీ జగనన్న దగ్గరికి వెళ్ళాడు. పొడి చేస్తాను నేను విజయవాడలో, నాది పవర్ చూపిస్తా, తెలుగుదేశాన్ని చిత్తు చిత్తుగా ఓడిస్తానని వాళ్ళ తమ్ముడికి టికెట్ ఇచ్చే అన్న పోయి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినాడు. చిత్తు చిత్తుగా ఓడిపోయిన సంగతి కూడా కేశినేని నాని తెలుసు. ఇప్పుడు కేశినేని నాని, మీ పద్ధతి నాకు నచ్చట్లేదు, మీరు చేసేటన్నీ నాకు అంత చిరాకుగా ఉన్నాయి, కాబట్టి ఓడిపోయినారు కదా, పార్టీ అధికారం లేదు కాబట్టి చిరాకుగా ఉన్నాయని చెప్పి బీజేపీలో జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నాడు కేశినేని నాని. ఇంకా ఆళ్ల నాని, ఆయన మీకు తెలిసే ఉంటుంది. ఆయన కృష్ణా జిల్లాలో మంచి నాయకుడు, పేరున్న నాయకుడు, మంత్రిగా పనిచేసినాడు, ఇంకా చాలా వాటిలో పనిచేశాడు. వైసీపీలో ఉన్నా కూడా ఈయన ఎప్పుడు నోరు అదుపు తప్పలేదు, ఓ పద్ధతిగానే మాట్లాడుకున్నాడు. కొడాలి నాని, పేర్ని నాని ఇట్లాంటి జోలికి పోలేదు. ఆయన మంత్రిగా పనిచేశాడు, అన్నీ చేశాడు. ఆయన కూడా ఇప్పుడు టీడీపీలో జాయిన్ అయినాడు పేరు ఆళ్ల నాని. ఎందుకంటే అన్నీ ఆయన చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా టీడీపీలోకి వచ్చేసారు. ఇప్పుడు ఎవరు లేరు, ఒంటరి వారు అయిపోయారు. ఇంకా దిక్కుదోసని స్థితిలో టీడీపీలోకి వచ్చినాడు ఆళ్ల నాని. చూసినావా? ఆళ్ల నాని, కేశినేని నాని, కొడాలి నాని, పేర్ని నాని, వీళ్ళందరూ నానీలు ఈ పొద్దు వైసీపీలో చిత్తగలబడారు. ఎందుకు? నోటి దురద దులద. కాబట్టి ఎప్పుడైనా అధికారం ఉందని చెప్పి ఎలాగా అలాగా మాట్లాడితే ప్రజలు హసించరు, హసించుకుంటారు. ప్రజలు ఓటక్కుతో ఎక్కడ వేయాలనో అక్కడ చేసి కూర్చోబెడతారు. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.